మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం దాదాపుగా ఎన్నో గృహాలని చూస్తుంటాము మన చుట్టుపక్కల. సో సాధారణంగా ఎంత పని చేసినా కూడా ఆ ఇంట్లో అనేది అభివృద్ధి అనేది ఉండదు. సో ఆ కుటుంబంలో కలిగిన పుత్రుల మధ్యలో లేదా ఆ కుటుంబంలో వారందరూ కలిసి ఏదో ఒక పని చేస్తుంటారు. అది ఏదైనా జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే డైలీ వర్క్ వెళ్తుంటారు. ఎంత వర్క్ చేసినా కలిసి అనేది రాదు. సో ఈ సమస్య అనేది గ్రామాల్లో ఎక్కువగా, సిటీల్లో కూడా చాలా ఎక్కువగా ఈ మీనా వాస్తుకి ఫోన్ చేసి ఎందరో అడుగుతున్నారు. సో వాటన్నిటికీ కూడా ఒక ఏదైతే వీడియో చేసి చూపించినట్లయితే, చెప్పినట్లయితే వారందరికీ కూడా తెలుస్తుంది. సో సాధారణంగా మనం గృహాన్ని ఒక కొలతలో కట్టుకున్నాము, ఒక కొలతలో అనేది కట్టుకున్నాము. సో ఎప్పుడైతే మనం అందరికీ తెలిసిన విధంగా తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం మనం ఏదైతే ఈ విధానం అనేది పూర్వకాలం నుంచి రావడం జరిగింది. సో తూర్పు నుండి పడమరకు వెళ్ళే ఏదైతే బ్రహ్మ యొక్క నాభి స్థానాన్ని తగులుతూ వెళ్తున్న రేఖ గురించి అందరికీ తెలుసు. ఈ రేఖకి అడ్డుగా గినక ఈ రేఖను ఏమంటారు దాదాపుగా మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో పరిచయం అయిపోయి ఉంది. సో దీన్నే బ్రహ్మస్థానము, బ్రహ్మ నాభి నుంచి వెళ్తుంది కాబట్టి బ్రహ్మసూత్రము అని అంటారని కొన్ని గ్రంథాల్లో ఇవ్వడం జరిగింది. మరి కొన్ని గ్రంథాల్లో మరొక రకంగా చెప్పడం జరిగింది. అయితే బేసిక్గా ఇది ఏదైతే బ్రహ్మసూత్రం ఏదైతే ఉందో ఆ బ్రహ్మసూత్రం పైన మీరు గోడలు కట్టినా, ఎలాంటి పిల్లర్స్ కట్టినా, లైక్ ఇప్పుడు మనం ఇక్కడ సెంటర్ పిల్లర్ వేసేసుకున్నాం. సో ఈ విధంగా ఇక్కడ ఒక సెంటర్ పిల్లర్ వేసుకున్నాం. ఎప్పుడైతే ఇంటి మధ్య భాగంలో బ్రహ్మసూత్రం పైన పిల్లర్ వేయడం జరిగినట్లయితే ఆ గృహంలో దాదాపుగా కుటుంబ సభ్యుల మధ్య ఏదైతే వ్యాపారాలు కానీ, ఏదైతే జాబ్ కానీ, లేదైతే ఇంకేదైనా వర్క్ కానీ చేస్తున్నట్లయితే వారి ఇంట్లో పురోగతి అనేది, అభివృద్ధి అనేది దాదాపుగా ఉండదు. డబ్బు వస్తుంది, వెళ్ళిపోతుంది. అంటే సంపాదించిన డబ్బు కుటుంబ ఏదైతే పోషణకు అవసరం ఉన్నంతగా ఖర్చు చేసేసి ఏదైనా రిజర్వ్లా దాచుకొని దానిని ఆరోగ్యం పర్పస్కి కానీ లేదా ఫ్యూచర్ పెట్టుబడులకు కానీ ఇలా ఏదైతే అంచనాలు వేయకుండా కొంచెం దాచినా కూడా కొద్ది రోజుల్లోనే వెళ్ళిపోతుంది, ఖర్చు అయిపోతుంది. కారణం వాస్తు పద్ధతులు నియమాలు పాటించి ఏదైతే గృహ నిర్మాణం చేస్తారో వాటిలో పద్ధతులు పాటిస్తేనే కొన్ని విధానాలలో ఫలితం అనేది ఉంటుంది. ఎలాంటి పద్ధతులు పాటించకుండా ఎందరో ఇటీవల కాలంలో మీనా వాస్తుకు ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకు ఉన్న సమస్య మొట్టమొదటిసారిగా ఇంటి మధ్య స్థానంలో పిల్లర్ వేయడం, అది తూర్పు భాగంలో, దానికి అపోజిట్లో పడమరలో కూడా పిల్లర్ వేయడం, ఇలాంటి పద్ధతులు పాటించినట్లయితే బ్రహ్మసూత్రం అనేది క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇది మొదటి రకంగా కట్టుకుంటున్నారు. రెండో రకం చూద్దాం. సో రెండో రకం కూడా కొన్ని విధానాలు పాటించారు. వారు ఫోన్లో చెప్తున్నప్పుడు వారు పాటించిన విధానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇటీవల కాలంలో డోర్ అనేది ఎన్నో రకాలుగా పెట్టుకుంటున్నారు, ఒక్కొక్క వ్యక్తి ఒక్కో రకంగా చెప్పడం ద్వారా. సో ఇప్పుడు ఈ బ్రహ్మసూత్రం పైన మొత్తం అంటే ఈశాన్యంలో డోర్ పెట్టే పద్ధతి ఉంది కాబట్టి ఇక్కడ డోర్ పెట్టుకుంటున్నాం, ఇక్కడ కూడా డోర్ పెట్టుకుంటున్నాం, ఇట్లా రెండు డోర్లు పెట్టుకుంటున్నాం, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం. సో ఇక్కడ పక్కనే ఒక విండో వస్తుంది, ఇక్కడ పక్కనే ఒక విండో వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం క్లోజ్ అయిపోతుంది. కిచెన్లో ఒక విండో ఉంటుంది, కిచెన్లో ఒక విండో ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే ఇంటి మధ్య భాగంలో, ఇంటిని మొత్తం మధ్య భాగంలో తీసుకున్నట్లయితే ఇప్పుడు ఇది బ్రహ్మసూత్రం అని అనుకుందాం. ఇంటి మధ్య భాగంలో గోడ మొత్తం ఫిల్ అయిపోయి ఉన్నట్లయితే, మొత్తం మనం ఏదైతే పది ఫీట్లకు స్లాబ్ వేస్తామో, లేదా పదకొండు ఫీట్లకు, లేదా పన్నెండు ఫీట్లకు ఏదైతే స్లాబ్ వేస్తామో అప్పటి వరకు ఈ గోడ అనేది కంటిన్యూగా ఉండి అక్కడ ఎలాంటి ఓపెనింగ్ లేనట్లయితే ఇది రెండవ పద్ధతి. మనం మొదటిది అనేది పిల్లర్ రావడం అనేది చెప్పుకున్నాం. ఈ రెండో పద్ధతిలో కూడా అలాంటి గృహాల్లో పురోగతి అనేది, కుటుంబ సభ్యుల మధ్య పురోగతి అనేది, వారు చేసిన పనిలో పురోగతి అనేది ఉండదు. ఎందువలనంటే తూర్పు నుండి వెళ్ళే బ్రహ్మసూత్రానికి ఆటంకాలు జరిగినట్లయితే ఆ ఇంట్లో పురోగతి అనేది ఉండదు, చాలా సమస్యలతో ఉండడం జరుగుతుంది. అయితే ఈ విధానాలతో పాటు ఈ విధానాలతో పాటు ఆ గృహం లేదా ఆ యొక్క first floor house, second floor house, third floor house, fourth floor house, ఇలా మనం అంతస్తులని నిర్మించుకుంటున్నాం. సో ఈ అంతస్తులు అనేవి దాదాపుగా ఎలా డిపెండ్ అయి ఉంటాయి? వాస్తు ఏదైతే గ్రంథాలు మనం అనుకుంటామో పురాతన కాలం నుండి ఏదైతే పేర్లు అనేవి రావడం జరిగిందో దాంట్లో కూడా వీటిని విభజించడం జరిగింది. ఏది దాదాపుగా మనం ఒక గృహం తీసుకుందాం. ఒక గృహం అనేది ఈ విధంగా తీసుకుందాం. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఇప్పటి పరిభాషలో, ఇప్పటి భాషలో అనుకుందాం.
రెండవది ఇంకొక గృహం తీసుకుందాం. ఇలా గృహాలని మనం ఇటీవల కాలంలో జనాభా పెరుగుదల వలన గృహాలని మనం ఈ విధంగా ఏర్పరచుకుంటున్నాం. సో జనాభాకు సరిపోవడం లేదు. కొన్ని నగరాల్లో రెంట్ల కోసం ఇవ్వడానికి కూడా ఈ గృహాలు అనేవి సరిపోలేక కొత్త నిర్మాణాలు అనేవి చేపట్టడం జరుగుతున్నది. సో అవి ఎంత వికారంగా ఉంటాయంటే చూడ్డానికి చూడాలి అని అనిపించదు అన్నట్టు. సో ఇది రెండవ రక గృహం. ఇప్పుడు దాదాపుగా గ్రౌండ్ ఫ్లోర్ గృహాలని దాదాపుగా మన పురాతన కాలంలో లేదా ఒక యాభై సంవత్సరాల క్రితం లేదా మీ గ్రామాలలో గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లులే ఎక్కువగా ఉండేవి, ఎక్కడో మిద్దెలు ఉండేవి. సో ఎక్కడైతే కుటుంబ సభ్యులు ఎక్కువగా ఉండి వారికి అంటే ఐశ్వర్యవంతులుగా ఉన్నట్లయితే వారికి మిద్దెలు ఉండేవి. సో దాదాపుగా ఒక గ్రామంలో ఒక రెండు వేల ఇల్లు ఉన్నాయంటే ఒక రెండు వందలు మూడు వందలు మాత్రమే మిద్దెలు ఉండేవి, మిగతా అన్ని గ్రౌండ్ ఫ్లోర్ గృహాలు ఉండేవి. అయితే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ గృహాలు ఏ విధంగా ఉండేవి? సెంటర్ డోర్ ఇలా విండోస్వి ఉండేవి. కొన్ని గ్రామాల్లో ఫోర్ విండోస్వి కనబడేటివి. వెడల్పు అనేది చాలా ఎక్కువగా ఉండేది. So heights of the building, heights of the building దీన్ని ఏమంటారు సంస్కృత భాషలో? శాలోచ్ఛేదం ఏమంటారు? సో ఇక్కడ మీకు ఏదైతే మేము చెప్పాలని అనుకుంటామో ఈ విధంగా అన్ని గ్రంథాలను తీసి, దాదాపుగా meenavaastu దగ్గర చాలా వాస్తు గ్రంథాలు ఉన్నాయి, అవన్నిటినీ తీసి మీకు ఎపిసోడ్ని ఇలా ప్రిఫర్ చేసి చెప్పడం జరుగుతుంది.